డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పన్నెండు రాసులు, పన్నెండు లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే, ఇరవై ఏడు నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, ముప్పై ఆరు పొంతనాలకి కనీసము పద్దెనిమిది పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా వందకు వెయ్యి శాతము ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ, ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు, అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి వన్ ఎయిటీ డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక్ ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number one marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలా మంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే, పన్నెండు రాసులు లేదా లగ్నాల వారికి వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు ఒకటి రెండు సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ప్రథమ వివాహ ప్రాప్త పొంతనాల గురించి మనము ఈ వీడియోలో చర్చిస్తున్నాము. అయితే పన్నెండు రాసులు మరియు లగ్నాలలో మాత్రమే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వేల కోట్ల మంది కూడాను పుట్టడం అనేది ఉంటుంది. అయితే ఇందులో నేను ప్రప్రథమంగా కాలపురుషునికి మొదటి లగ్నము లేదా రాశి అని చెప్పబడే మేషములో పుట్టినటువంటి వారికి వారికి ప్రథమ వివాహం జరగాలంటే ఎవరితో వివాహం చేసుకుంటే, ఏ యొక్క రాసుల వారితో, ఏ లగ్నాల వారితో, ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకుంటే వారి వివాహ జీవితము అద్భుతంగా ఉంటుందన్న అంశాల్ని తెలియజేయబోతున్నాను.
ఈ విషయాన్ని ఈ వీడియోని చూసిన వెంటనే గ్రహించి, ఒకవేళ మీ కుటుంబంలో ఎవరైనా మేష రాశి లేదా మేష లగ్నంలో పుట్టినటువంటి వారుంటే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలని యాజ్ టీజ్గా అచ్చుగుద్దినట్లుగా మీరు యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా పూర్వము అనేక కుటుంబాల్లో ఆల్రెడీ పెళ్ళైనటువంటి వారు మేషరాశి మేష లగ్నంలో ఉంటారు. వారి జాతకాలను కానీ పోల్చి చూసినప్పుడు నేను చెప్పిన అంశాలు అలాగే ప్రింట్ అయినట్టుగా ఉంటాయి. అయితే ఇక్కడ మేషము అనే భావంలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఆ మూడు నక్షత్రాలు ఏమిటంటే అశ్విని, భరణి, కృత్తిక అనే మూడు నక్షత్రాలు. అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం ఒక పాదం మాత్రమే ఆ యొక్క మేషం అనే భావంలో ఉంటాయి. అంటే ఇక్కడ మేషరాశి మేష లగ్నం అన్నప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే ఆ యొక్క రా రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏదైనా పర్వాలేదు, మేషరాశి మేష లగ్నంగా ఉంటే చాలు, వీరు ఇలాంటి వారితో వివాహం చేసుకోవచ్చని ఒక అపోహ పడే అవకాశం ఉంది. కాబట్టి నేనేం చేస్తున్నానంటే పర్టికులర్గా ఈ లగ్నము లేదా రాశిలో పుట్టినటువంటి వారు ఈ నక్షత్రాల్లో ఉంటే ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళండి అంటున్నాను. అయితే నేను చెప్పే అంశాలు బాగా మాటకు మాట గమనించాలి. నేను సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి చెప్పడం లేదు. ఇది ఒక పెక్యులర్ అయినటువంటి ఆస్ట్రాలజీలో ఉన్నటువంటి విధానము. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని ఇస్తూ ఉన్నాయి ఫాలో అవుతున్నటువంటి వారికి. అయితే అశ్విని నక్షత్రములో పుట్టినటువంటి వారు, ఒకటి లేదా మూడు పాదాల్లో పుట్టినటువంటి వారు, లగ్న పాయింట్ ఉన్నటువంటి వారు అబ్బాయిలని నిర్ధారణ చేస్తాం. రాశి పడిన నక్షత్రము అశ్విని అయితే అందులో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఏ పాదంలో పుట్టినా వారు మగవారా లేదా ఆడవారా అనేది నిర్ధారణ మనం చేయం. అయితే ముఖ్యంగా లగ్న పాయింట్ని బేస్ చేసుకుని మనం చెప్తాం. అదేవిధంగా భరణి నక్షత్రంలో రాశి పడినా లగ్న పాయింట్ పడినా లగ్న పాయింట్ని మాత్రం ఒకటి మూడు పాదాలకు పుట్టినటువంటి వారిని అబ్బాయిగాను, రెండు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారిని అమ్మాయిగా నిర్ధారణ చేస్తాము. అదే మేష లగ్నంలో కృత్తిక పాదం ఒకటిలో పడినటువంటి వారు ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఉన్నా లగ్న పాయింట్గా ఉంటే వారు మగవారే అని నిర్ధారణ చేస్తాం. ఇది మనం గుర్తించాలి. ఒకవేళ మాది కృత్తిక ఒకటి పాదం పడిందండి, రాశి పడిన నక్షత్రము మాది మేషరాశి అంటే అది అమ్మాయి అయినా కానీ ఓకే చేయొచ్చు. కానీ నేను ఎక్కడ మీకు పర్టికులర్గా తెలియజేస్తున్నా అంటే లగ్న పాయింట్ పడిన నక్షత్రాన్ని మాత్రమే బేస్ చేసుకుని వారు మేల్ జెండరా ఫిమేల్ జెండర్ అని నిర్ధారణ చేస్తాం. అయితే ఇప్పుడు మీరు మేష రాశిలో కానీ లేదా మేష లగ్నంలో కానీ పుట్టుంటారు.
అది లగ్నంలో పుట్టినటువంటి వారిని మనము బేసి అంకెలుగా, ఒకవేళ లగ్న పాయింట్ వస్తే మగవారిని, లేదా సరి అంకెలుగా లగ్న పాయింట్ పెడితే అమ్మో అమ్మాయిలు అని మీరు నిర్ధారణ చేసుకోవాలి. ఇది ముఖ్యమైనది. దానితో పాటు ఇప్పుడు ఒక్కొక్క విషయాన్ని తీసుకుందాం. అంటే ఒకే గదిలోనే, ఒక మేషము అనే గదిలోనే, మేషం అనే భావములోనే మూడు నక్షత్రాలు ఉంటాయి. వివిధ నక్షత్రాలలో ఈ మేషములో పుడతారు. మేషరాశిగా కానీ మేష లగ్న పాయింట్ పడి నక్షత్రంగా పడుతుంది. వీరిరువురికి ఇది వర్తిస్తుంది, మేషరాశి కానీ మేష లగ్నానికి అయినా కానీ. అందులో అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఎవరైతే పుడతారో మేష రాశి లేదా మేష లగ్నంలో వారికి రాబోయే భాగస్వామి ఏ నక్షత్రాల వారుగా ఉంటారు అనేది నేను చెప్తాను. అదేమిటంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ మరియు ధనిష్ట, స్వాతి, పునర్వసు నక్షత్రాల వారితోనే వీరికి వివాహం అవడానికి ఈ ప్రకృతి అనేది కనెక్ట్ చేస్తుంది. కానీ మేము చేసుకోమండి, మేము దీనికి వ్యతిరేకంగా పోతామంటే మీరు ఏడైనా పోండి, దానికి సంబంధం లేదు. కానీ ప్రకృతి మనకు అందజేస్తుంది, రప్పిస్తుంది, దగ్గరికి పిలిపిస్తుంది, ఈ ఈ వీరితో వివాహం చేసుకోండి బాగుపడతారని. కానీ అది మీకు తెలియదు కదా, ఎవరితో ఒకరితో వివాహం చేసుకుని వెళ్ళడం వల్లే ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు ఒకవేళ రాశి పడి నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రంగా ఉండి మేష రాశి లేదా మేష లగ్నంగా ఉంటే ఇబ్బంది పాలవుతున్నారు. అయితే ఎవరితో వివాహం చేసుకోవాలంటే రెండే రెండు కర్మ రిజిస్టులు, అదేంటి శుక్ర కర్మ రిజిస్ట్రీ మరియు శని కర్మ రిజిస్ట్రీ కలిగిన ఈ ఆరు నక్షత్రాల వారితో వివాహం వెళ్ళొచ్చు. అయితే వాళ్ళది రాశి ఏమిటి, లగ్నం ఏమిటంటే ముఖ్యంగా కన్యా రాశి, కన్యా లగ్నము, మిథున రాశి, మిథున లగ్నం వారితో వివాహం చేసుకుంటే బాగుంటుంది. లేదనుకుంటే రాబోయే భాగస్వామి అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారికి రాబోయే భాగస్వామి యొక్క లగ్నంలోనే బుధుడు అనే గ్రహం ఉండడము, లేదా లగ్నాధిపతితో బుధు బుధుడు కలవడము, లేదా వారి లగ్నం ఏదైనా కానీ ఆ లగ్నాధిపతి వెళ్ళి మిథునములో కానీ కన్యలో కానీ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకుంటే బాగుంటుంది. వన్ త్రీ సిక్స్ కాంబినేషన్ ఉన్నటువంటి మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకుంటే అద్భుతమైన జీవితాన్ని ఈ అశ్విని నక్షత్రంలో ఉన్నటువంటి మేష లగ్నంలో కానీ మేషరాశిలో పుట్టినటువంటి వారికి చాలా యాప్ట్గా ఉంటుందని నేను చెప్తున్నాను. అదేవిధంగా మేషరాశి కానీ మేష లగ్నం కానీ భరణి నక్షత్రంలో ఒకరు పుట్టారు, అమ్మాయో లేదా అబ్బాయో, వారికి రాబోయే భాగస్వామి ముఖ్యంగా ఇక్కడ కూడాను ఆరు నక్షత్రాల కలయికతో ఉంటారు. అదేమిటంటే ధనిష్ట, స్వాతి, పునర్వసు మరియు పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల వారితో కనెక్ట్ అవుతారు. అంటే శని కర్మ మరియు రాహు కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి నక్షత్రాలతో కనెక్ట్ అయ్యే వాళ్ళు మాత్రమే వీళ్ళకి భాగస్వామిగా రావడం అనేది ఉంటుంది. ఆప్షన్ అదే. మీరు వేరే వేరేగా వెళ్తే అది మీ యొక్క తలరాత అనేసి మీరు సర్దిద్దుకొని అలాగే జీవితాన్ని వృధా చేసుకోవాల్సిందే. అయితే ఏమి రాశి ఉంటుంది, ఏమి లగ్నం ఉంటుంది అంటే వారికి కన్యారాశి కన్యా లగ్నం కానీ ధనుసు రాశి ధనుసు లగ్నం వారితో వివాహం చేసుకుంటే అద్భుతమైన వివాహ జీవితం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా రాబోయే భాగస్వామి భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వారు శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారితో వివాహం చేసుకోకూడదు, ఇది కూడా గమనించాలి మీరు. అదేవిధంగా రాబోయే భాగస్వామి యొక్క జాతకంలో చూస్తే లగ్నంలోనే గురువు కానీ లేదా బుధుడు కానీ, గురువు బుధుడు కానీ లేదా లగ్నాధిపతి గురువు బుధుడు కానీ కలిసి ఉంటారు. లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ లేదా ధనుసులో కానీ కూర్చో ఉంటారని కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా one six nine combination matrix కాంబినేషన్లో ఏ ఒక్క కాంబినేషన్ కానీ ఈ పన్నెండు భావాల సంబంధాలతో ఉంటే ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి మేషరాశి మేషలగ్నానికి వారికి అద్భుతమైనటువంటి వివాహ జీవితం ఏర్పడుతుంది. అదేవిధంగా కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో కానీ రెండు మూడు పాదాలు ఏమైనా వృషభంలో వస్తాయి. మనం మేషం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ మేషరాశి మేష లగ్నంలో పుట్టినటువంటి వారు కృత్తికా నక్షత్రంలో ఉంటే వారికి రాబోయే భాగస్వామి ఒక రాహుకర్మ రీతితో ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవడానికి బాగుంటుంది. మేషరాశి మేష లగ్నంలో ఒకవేళ కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టినటువంటి వారికి ఒక రాహుకర్మ రిజిస్ట్రీ మాత్రమే కనెక్ట్ అవుతా ఉంది. ఒకవేళ కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలలో పుట్టినటువంటి వారు వారు వృషభ లగ్నానికి వెళ్ళిపోతారు, వృషభ రాశికి వెళ్తారు కాబట్టి వారికి రాహుకర్మ ఉంటుంది మరియు సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో వివాహం అవుతుంది. అయితే టోటల్గా కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి మేషరాశి మేష లగ్నంలో ఉన్న వారికి రెండు ఆప్షన్లు ఉంటాయి. అదేమిటంటే ఇక్కడ ముఖ్యంగా రాహుకర్మ మరియు సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్తే అద్భుతమైనటువంటి వివాహ జీవితం అనేది ఉంటుంది. అప్పుడు రాహుకర్మ రిజిస్టర్ కలిగిన నక్షత్రాలు ఏమిటంటే పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు మరియు సూర్యకర్మ రిజిస్టర్ కలిగిన నక్షత్రాలు ఏమిటంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు. ఈ యొక్క ఏడు నక్షత్రాల కలయికతో కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వివాహం చేసుకోవడం బాగుంటుంది. అది మేష లగ్నంలో ఉన్నటువంటి వారు కావచ్చు, లేదా వృషభ లగ్నంలో ఉన్నటువంటి వారు కానీ, మేషరాశిలో ఉన్నవారు కానీ, వృషభ లగ్నంలో వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి కూడా ఇది వర్తిస్తుందని చెప్పొచ్చు. అదే సమయంలో ఈ కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వారు మేషరాశి లేదా మేష లగ్నము, వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టినటువంటి వారికి ఎవరితో వివాహం చేస్తే బాగుంటుందని నక్షత్రాలు చెప్పాను. ఇప్పుడు రాశి ఏమిటి, లగ్నం ఏమిటి? ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టినటువంటి వారితో వివాహ ప్రాప్తం బేషుగ్గా ఉంటుంది. దాంతోపాటు వీరికి వన్ నైన్ ట్వెల్వ్ కాంబినేషన్తో ఉన్నటువంటి వారితో వివాహం చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి వివాహ జీవిత సుఖశాంతులు ఏర్పడడానికి అవకాశం అనేది కనబడుతుంది. అయితే ఇప్పుడు ఒకరు మేషరాశి మేషలగ్నంలో పుట్టారు, వారిది అశ్విని నక్షత్రమా, భరణి నక్షత్రమా లేదా కృత్తికా నక్షత్రమా అనేది మనం డిసైడ్ చేసి చెప్పాము. అయితే ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వాటి వారి కుటుంబ పరంపరలో చూసినట్లయితే మెడిసిన్, అడ్మినిస్ట్రేషను, అదేవిధంగా పొలిటీషియన్గా ఉన్నటువంటి వాళ్ళు, తండ్రి వృత్తిని చేస్తున్నటువంటి వాళ్ళే ఉంటారు. ఒకవేళ వీరికి రాబోయే భాగస్వామి యొక్క జాతకంలో మనం చూసినట్లయితే అప్పుడు వారి యొక్క నాలుగు పన్నెండు భావాలు భావాలు భావాధిపతులతో కేతు అనే గ్రహం కనెక్ట్ అవ్వడం కానీ, అదేవిధంగా నాలుగు పన్నెండు భావాలతో ఆరవ భావాధిపతి లేదా ఆరవ భావం కనెక్ట్ అవ్వడం కానీ, ఈ నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు డైరెక్ట్గా వెళ్ళి అశ్విని ఆశ్లేష అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారితోనే వీరికి వివాహం జరుగుతుందని చెప్పొచ్చు. అంటే మనం అశ్విని నక్షత్రంలో ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది పుట్టి ఉన్నా వారు ఒకవేళ మెడిసిన్లోనో అడ్మినిస్ట్రేషన్లోనో పొలిటీషియన్ గానో తండ్రి వృత్తిని చేస్తుంటే వారికి రాబోయే భాగస్వామి జాతకంలో చూస్తే నాలుగు ఆరు పన్నెండు కాంబినేషన్ ఉంటుంది, మ్యాట్రిక్స్ కాంబినేషన్. నాలుగులో కానీ పన్నెండులో కానీ కేతు అనే గ్రహం ఉండడము, నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు డైరెక్ట్గా అశ్విని ఆశ్లేష అనురాధ పూర్వభద్ర నక్షత్రాల్లో ఖచ్చితంగా కూర్చొని ఉంటారు. అప్పుడు మాత్రమే మీకు వచ్చే భాగస్వామి కరెక్ట్ అని కూడా మనం ఈ విధంగా కూడా పొంతనాలు చూస్తాం. అదేవిధంగా భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వారు మేషరాశి మేష లగ్నంలో ఉన్నటువంటి వారికి రాబోయే భాగస్వామి ఒకవేళ భరణి నక్షత్రంలో ఉన్నటువంటి పుట్టినటువంటి వాళ్ళు వారు డైరెక్ట్గా ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ కానీ, హైడ్రాలిక్ ఇంజనీరింగ్ కానీ, న్యూట్రిషన్ కానీ, లేదా మెరైన్ ఇంజనీరింగ్ కానీ, హోటల్ మేనేజ్మెంట్ కానీ, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లో ఉన్నా కానీ, లేదా ఫుడ్ కార్పొరేషన్ ఉద్యోగాల్లో ఉన్నా కానీ వారికి రాబోయే భాగస్వామి జాతకము మన నక్షత్రాలన్నీ చెప్పేశాము, లగ్నాలు చెప్పేశాము, రాసులు చెప్పేసాము, మ్యాట్రిక్స్ కాంబినేషన్ చెప్పాము. దాంతోపాటు రాబోయే భాగస్వామి యొక్క జాతకంలో నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు డైరెక్ట్గా భరణి మఖ జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలతో కనెక్ట్ అవ్వడం కానీ, లేదనుకుంటే వారి యొక్క జాతకంలో నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులతో ముఖ్యంగా కనెక్ట్ అయ్యే భావము పన్నెండవ భావము మరియు ఒకటో భావము కనెక్ట్ అవుతుంది. పన్నెండవ భావము ఒకటో భావం కనెక్ట్ అవుతుంది. అప్పుడు ఒకటి నాలుగు పన్నెండు భావాల సంబంధాలు ఉంటాయి ఖచ్చితంగా. అలా ఉన్నప్పుడు మాత్రమే ఈ భరణిలో పుట్టినటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారుగా ఉంటారు. అప్పుడు రాబోయే భాగస్వామి జాతకంలో నాలుగు పన్నెండు మరియు ఒకటి కాంబినేషన్ ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. దాంతోపాటు పన్నెండవ భావాధిపతి కూడా, పన్నెండవ భావాధిపతి ఆల్రెడీ కనెక్ట్ అయింది కదా, పన్నెండు ఒకటి నాలుగు కాంబినేషన్ కానీ ఉంటే వీరికి కరెక్ట్గా ఉన్నటువంటి భాగస్వామి వస్తుందని అర్థం. అదేవిధంగా కృతికా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి రాబోయే భాగస్వామి, నేను ఇంతకుముందు చెప్పాను, రాహుకర్మ మరియు సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కృత్తికా నక్షత్రంలో పుట్టారు కాబట్టి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లోనో, రెవెన్యూ డిపార్ట్మెంట్లోనో, మిలిటరీలోనో, ఆర్మీలోనో, లేదా సాఫ్ట్వేర్గా గానో, లేకపోతే సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ ఇలాంటి వృత్తుల్లో ఉన్నటువంటి వారుగా ఉంటే వారికి రాబోయే భాగస్వామి జాతకంలో చూసినట్లయితే నాలుగు మరియు పన్నెండు భావాలు భావాధిపతులు డైరెక్ట్ గా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడం అనేది ఉంటుంది. దాంతో పాటు నాలుగు పన్నెండు భావాలు ఐదవ భావము ఐదవ భావాధిపతితో సంబంధాన్ని కలిగి ఉంటాయి. అంటే ఐదు నాలుగు పన్నెండు కాంబినేషన్ అనేది కనబడడం అనేది ఉంటుంది. ఇలాగా అన్ని విధాలుగా మనం ఒక మేషరాశి మేషలగ్నంలో పుట్టినటువంటి వారికి రాబోయే భాగస్వామి ఏ ప్రొఫెషన్లో ఉంటారు, ఎలాంటి వృత్తుల్లో ఉంటారు, అదేవిధంగా ఎలాంటి జాతక అమరిక ఉంటుందనేది మనం తేట తెల్లంగా ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.